అరకులోని బొర్రా గుహలు దాదాపు నూట యాభై మిలియన్ సంవత్సరాల నాటి సహజ సిద్ధమైన సున్నపురాయి గుహలు. వీటిని పద్దెనిమిది వందల ఏడులో విలియం కింగ్ కనుగొన్నారు. వీటిలో ముప్పై వేల నుంచి యాభై వేల సంవత్సరాల నాటి రాతి పనిముట్లు దొరికాయి. ఇవి మానవ నివాసానికి సాక్ష్యాలు. ఈ గుహల పేరు బొర్రా. బొర్రా అంటే అర్థం రంధ్రం. పైకప్పులోని పెద్ద రంధ్రం నుండి వచ్చింది. ఇవి అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అనంతగిరి కొండల్లో ఉన్నాయి. ప్రకృతి మరియు చరిత్ర కలగలిసిన ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రం బొర్రా గుహలు. ఈ గుహలు మిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. నీటిలోని హ్యూమిక్ యాసిడ్ సున్నపురాయిపై చర్య జరపడం వల్ల ఇవి సహజంగా రూపుదిద్దుకున్నాయి. ఆధునిక ఆవిష్కరణ పద్దెనిమిది వందల ఏడో సంవత్సరంలో బ్రిటిష్ కాలంలో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు చెందిన విలియం కింగ్ ఈ గుహలను కనుగొన్నారు. ఇవి ఆంధ్రప్రదేశ్లోని అరకులోయలో అనంతగిరి కొండల మధ్య సముద్ర మట్టానికి సుమారు పద్నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఉన్నాయి. గుహ మధ్యలో పైకప్పుకు ఉన్న రంధ్రం నుండి బొర్రా అనే పేరు వచ్చింది. తెలుగులో బొర్రా అంటే రంధ్రం అని అర్థం. బొర్రా గుహలు అరకులోయలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తూ ప్రకృతి సౌందర్యం మరియు చారిత్రక ప్రాముఖ్యతతో పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. బొర్రా గుహలు లైమ్ స్టోన్తో నిండి ఉంటుంది. గోస్తనీ నది ప్రవహించడం వల్ల ఈ నదిలో నీరు సున్నపురాయితో కలిసినప్పుడు కెమికల్ రియాక్షన్ జరపడం వల్ల రాయి కరిగిపోయి కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత ఈ గుహలు ఏర్పడ్డాయి. ఈ గుహ లోపల కొన్ని వింత ఆకారాలు కూడా మనకు కనిపిస్తాయి. పైకప్పు నుండి క్రిందికి నీరు కారుతూ ఏర్పడే ఆకారాలను స్టాలక్టైట్స్ అని, నేల మీద నీరు పడి క్రింది నుండి పైకి పెరిగే ఆకారాలను స్టాలగ్మైట్స్ అని అంటారు. స్టాలక్టైట్స్ మరియు స్టాలగ్మైట్స్ కలవడానికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. గుహలోతు ఎనభై మీటర్లు ఉంటుంది. గుహలో అక్కడక్కడ రంధ్రాలు ఉండడం వలన పగటిపూట సూర్యకాంతి రంధ్రాల ద్వారా గుహలోపల పడి నేచురల్ స్పాట్లైట్గా కనిపిస్తుంది. ఇవి అందమైన వ్యూని క్రియేట్ చేస్తూ ఉంటాయి. Deepti, I love you. Saritha, I love you.